సో ఒక్క జగనన్న కోసం కాదు జాతి కోసం పేదవాడి కోసం ఒక్క మంచి బయట అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉంటాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరికీ తెలుసు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు

ఆఫ్టర్ సో దట్స్ వై దట్స్ వై ఐ am อัสติง యు దిస్ ఆల్సో అందరు కొడ అనుకుంటూ అందరికి మాట్లాడాలనుకుంటూ అందరికి కావాలనే దట్స్ వై I am อัสติ అవర్ అవర్ రండి ఇరండి విరండి ఇరండి ఒక్క రోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకున్నాం దగ్గరలో దిస్ ఇస్ మై బోర్డ్ ఆ దీన మీరు కమ్ యు కమ్ అన్న అన్న చెప్పాడంటే పొడో రండి కరొజ్ బీటింగ్ విట్టునో

ఒక్క మనిషి బయట చేస్తుంటు అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు తెలుసు అది ఒక్కటి గుర్తు పెట్టుకో మీరు అందరికీ ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లెక్కచేటోళ్ళ అది ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు ఏమైతే

రండి మీరు రండి మీరు మీరు రండి రండి ఒక్కరోజు రండి అందరం కలిసి పార్టీ ఇస్ బోర్డ్ చేసుకున్నా రండి ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం ఫోన్ చేస్తాం అందరూ కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ పుట్టింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రశాని ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిగ్గా ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటే ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లో హోమ్ సిగ్గా ఫీల్ అవుతుంటే